బాహుబలి జైత్రయాత్ర ఎల్లలు దాటి దాని పరిధిని పెంచుకుంటుందా అంటే అవుననే అంటున్నాయి సినీ వర్గాలు. ఓ తెలుగు సినిమా మరో రాష్ట్రంలో రికార్డులు నెలకొల్పితే అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ ఓ తెలుగు చిత్రం ఏకంగా మరో దేశంలో రికార్డును నెలకొల్పుతుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఏ దేశంలోననేగా మీ డౌటు? అయితే చూడండి, నేపాల్లో ఇంతవరకు హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాగా పదిహేడు కోట్ల గ్రాస్ తో చెక్క పంజా అన్న పేరుతో ఓ సినిమా ఉందట. ఇదే ఆ దేశంలో అత్యధిక గ్రాస్ కలెక్షన్స్ వచ్చిన చిత్రంగా నిలిచింది. ఇప్పుడు నేపాల్లో నాలుగు రోజులలో బాహుబలి the conclusion పది కోట్ల గ్రాస్ వసూలు చేసి నేపాలీ సినిమాలను కూడా సవాల్ చేసింది. ఏందబ్బా దీని గొప్పతనం అంటూ నేపాలీ ప్రేక్షకులు థియేటర్ల వద్ద బారులు తీరుతున్నారట. మరో వారం రోజులలో మన Baahubali the conclusion Nepal hit గా నిలవబోతోంది. ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తోంది? బాహుబలి ద్వారా తెలుగు వారందరికీ రాజమౌళి గుర్తింపు తెచ్చాడనిపిస్తోంది కదూ. Rajamouli hats off.